అనుకున్నదే జరిగింది, నా లెండులు పైపోయినవి. హాయ్ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం వస్తుందనే సంతోషంలో ఉన్న నాకు ఈరోజు మా ఇంట్లో పెద్ద గోళం జరిగిపోయింది ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ నాకు కొనుక్కోమని 2 రూపాయలు ఇచ్చిందని. ఆ 2 రూపాయలు తీర్చుకుని ఈ చాప్కి కూడా వచ్చాను నేను. కానీ ఆ రోజు చాపు మూసేచాలు.
Oh no!
చలే అని ఇంటికి వెళ్ళి వాటిని జాగ్రత్తగా దాచిపెట్టాను. కానీ ఈరోజు ఆ 2 రూపాయలు కనిపించడం లేదు.
ఏమైంది కృష్ణ, పొద్దు పొద్దున్నే దేని గురించో బాధపడుతున్నావు?
ఏం చెప్పమంటారు బామ్మగారు ఈ గోళం గురించి?
ఘోరమా? ఏం జరిగిందమ్మా?
మీరు బయటికి లండి బామ్మగారు, మీకు వివరంగా చెప్తానుగా.
సరే ఆగు, వస్తున్నా.
అయ్యో కూర్చోండి బామ్మగారు, అట్ట నిల్చుంటే ఎలా చెప్పాలి?
ఈరోజు మా కృష్ణమ్మకు పెద్ద సమస్య వచ్చినట్టుంది. హా, ఇప్పుడు చెప్పమ్మా.
బామ్మగారు, మా అమ్మమ్మ ప్రేమతో ఇచ్చిన 2 రూపాయలు పోయాయి బామ్మ, పోయాయి.
అలా ఎలా పోగొట్టుకున్నావు కృష్ణ? జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి కదా.
జాగ్రత్తగానే దాచిపెట్టాను. మా అటక మీద పెద్ద డబ్బా ఉంది కదా.
ఆ డబ్బాలో దాచిపెట్టావా?
కాదు, ఆ డబ్బాలో చిన్న పెట్టె ఉంది. పెట్టెలో పర్చు కూడా ఉంది.
ఓహో, పర్సులో దాచిపెట్టావా?
కాదు బామ్మ, పర్సులో చిన్న కవర్లో పెట్టి దాచిపెట్టాను.
అంత జాగ్రత్తగా పెట్టినా పోయాయా?
అవును బామ్మ.
మరిప్పుడు ఎలా కృష్ణ?
అదే తెలియడం లేదు బామ్మ. బామ్మగారు, మీరు నాకు చిన్న సహాయం చేస్తారా?
చెప్పమ్మా, చేస్తాను.
మీరు సాయంత్రం వరకు ఇక్కడే కూర్చోండి. మన గల్లి వాళ్ళు కనిపిస్తే ఈ విషయం గురించి చెప్పండి. ఎవరికైనా నా 2 రూపాయలు కనిపిస్తే తీసుకొచ్చి మళ్ళీ నాకు ఇస్తాను.
సరేనమ్మా, నీకోసం ఈ సహాయం చేస్తాను.
Thanks బామ్మ. ఎందుకైనా మంచిది, ఒక్క చాలి చాప్ అంకుల్ని అడిగి చూద్దాం. అంకుల్, మీ చాప్కి ఎవరైనా 2 రూపాయలు తీసుకొచ్చాలా?
అదేం ప్రశ్న కీటు, రోజుకి ఎంతో మంది 2 రూపాయలు తీసుకొస్తారు.
అవి కాదంకుల్, మా అమ్మమ్మ ఇచ్చిన 2 రూపాయలు.
మీ అమ్మమ్మ ఇచ్చిన 2 రూపాయలు నాకెలా తెలుస్తుంది కృష్ణ? పోనీ దానిపైన ఏదైనా గుర్తుందా?
గుర్తంటే ఇలానే ఎవరైనా తీర్చుకుపోతాలో ఏమో అని ఒక సైడు బిస్కెట్ పేస్ట్, ఒక సైడు చాక్లెట్ పేస్ట్ రాచాను అంకుల్.
అయితే అలాంటివేం మా షాప్కి రాలేదమ్మా.
Oh no!
ఛా, నా 2 రూపాయలు ఉండుంటే ఇప్పుడు ఈ చకోడి కొనుక్కునేదాన్ని. చచ్చల్లే, ఎన్నెన్నో కొనుక్కోవాలి అనుకుంటాం, అన్ని కొనుక్కుంటామా ఏంటి?
నీకేమేం కావాలో తీసుకో కృష్ణ, డబ్బులు నేను తర్వాత తీసుకుంటాను.
నిజమా అంకుల్?
అవునమ్మా.
Thanks uncle. నాకు ఒక్క బిస్కెట్ ప్యాకెట్, ఒక్క చెకోడి చాలా అంకుల్.
<laughs> సరే సరే, తీసుకో.
నా 2 రూపాయలు ఉండుంటే ఇంకెన్ని కొనుక్కునేదాన్నో ఏమో. ఇక నుండైనా నా డబ్బులను జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకైనా మంచిది. మా చజ్జ మీద, అదేనండి మా అటక మీద ఒక చీచీ కెమెరా పెట్టమని మా అమ్మమ్మని అడుగుతాను ఫ్రెండ్స్.